హలో హాయ్ అండి, ఇప్పుడైతే prayagraj ఎంటర్ అయిపోయాము. ఇంకా 15 మినిట్సే ఉంది డిస్టెన్స్ prayagrajకి. బస్సులో వచ్చేసాము. 8:45కి బయలుదేరామన్నమాట మేము. ఇప్పుడు టైం అయితే 1 గంట అవుతుంది. 1 గంటకి మేము ఇంకా 15 మినిట్స్ ఉందట రీచ్ అవడానికి. అంటే 1 గంట పావు అవుతుంది వెళ్ళేసరికి. 8:45 స్టార్ట్ అయ్యాము, 1 గంట పావు వెళ్తాం అనమాట prayagraj. ఇప్పుడు వెళ్ళినామంటే ఘాట్లో స్నానాలు చేసేస్తాము. trivenisangamam ఉంది, బోట్లో వెళ్తాము, స్నానాలు చేసేస్తాము. నెక్స్ట్ ఏంటంటే 4కి 4:30కి క్లోజ్ అయిపోతుందంట ఘాటు. సో అందుకని స్నానాలు చేసి అప్పుడు భోజనానికి అది వెళ్తాము. సో prayagraj దిగిన తర్వాత అక్కడ ఎలా ఉంటుందో ఒకసారి మీకు వీడియో తీసి చూపిస్తాను. ఇదిగో prayagraj వచ్చేసాము, ఎంటర్ అయిపోయాం prayagraj. మహాకుంభ్ 2025. బాబోయ్ ఎలా వచ్చారో తెలియదు కానీ kumbhamelaలోని చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు చిన్న ట్రాఫిక్కే తట్టుకోలేకపోయాము మేము. చూడండి ట్రైన్ వెళ్తుంది, లోకల్ ట్రైన్ అనుకుంటాను, అహ్మదాబాద్. వందే భారత్, ఇది వందే భారత్ ట్రైన్ అంట. వైట్గా ఉంది. అబ్బో బుల్లెట్ ట్రైన్లు భలే ఉంది. prayagraj అక్కడ రాసి కూడా ఉంది. ఇంకో ఇక్కడ బ్రిడ్జ్ కనబడుతుంది చూడండి. అబ్బబ్బబ్బా భలే ఉంది బ్రిడ్జ్. గంగానదా? ఆహా, ఇక్కడ ఒక టెంపుల్ కూడా ఉంది. మొన్న స్నానాలు చేసి చేసి అయిపోయాము. నీళ్ళు లేవు పెద్దగా, నిజమే మాట.
అవునా? మరి వాళ్ళందరూ నీటిని తీసుకొచ్చి ఇసుక మీద దులిపేస్తారు కదా, పోయింది వాటర్.
అలహాబాద్ రండి, Motilal Nehru National Institute of Technology అంట అది.
ఇదిగండి ఇప్పుడైతే అలహాబాద్ రైల్వే స్టేషన్కి వచ్చేసాము. ఇది గేట్ నెంబర్ 4.
ఇక్కడ లగేజ్ కౌంటర్ ఉంది కదా, కానీ లగేజ్ పెట్టేసుకుని మేము ఘాట్కి trivenisangamam స్నానానికి వెళ్తాం అనమాట. అక్కడ అన్నీ చేసేసుకొని అప్పుడు మళ్ళీ వచ్చి లగేజ్ కౌంట్ చేసుకుని ఇంకా నైట్ ట్రైన్ ఎక్కేస్తాం.
మేము ఇక్కడ లగేజ్ కౌంటర్లో లగేజ్ అంతా కూడా పెట్టేసుకుని రైల్వే స్టేషన్లోనే మెస్ ఉంటుంది కదండి, అదే హోటల్ లాగా మేము మధ్యాహ్నం లంచ్ అయితే చేసేసాము. నిజంగా చెప్పాల్సిందండి లంచ్ గురించి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఫుడ్. తృప్తిగా భోంచేసాం మేము. అయితే కొంచెం మీల్స్ మాట, ఒక కర్రీ రైస్ అలాగే దాల్ ఇచ్చాడు, ఒక ఫ్రై కూడా ఇచ్చాడు. మొత్తం 170 రూపీస్ ఎంతో చార్జ్ చేసినట్టు గుర్తు. సో అక్కడ భోంచేసేసుకొని మేము ఇంకా ఆటో మాట్లాడేసుకొని త్రివేణి సంగమానికి బయలుదేరిపోయాం.
ఇదంతా షాపింగ్సే చూడండి, కార్పెట్లు, రగ్గులు, ఇవేంటి పేలాలు, మామూలుగా లేదు ఇక్కడ. కుంభమేళాలాగే ఉంది ఇంకాను. చూడండి ఇక్కడే జరిగింది kumbhamela ఈ ప్లేస్లో. అదిగో అదిగో చూడండి అసలు ఎలా ఉందంటే మొత్తం టెంట్లు అన్నీను. ఎంత ఖాళీ ప్లేసే. ఇవి బండర్లేండి. ఇంకా kumbhamela ఊపు పోలేదు, ఇక్కడ ఉంది, ఇంకా అవ్వలేదు. ఇదిగోనండి prayagraj వచ్చేసాము. ఇప్పుడే జస్ట్ దిగామన్నమాట ఆటో. చూసారు కదా, ఇంకా kumbhamela ఊపు పోలేదండి అసలు, ఇంకా kumbhamela జరుగుతుంది ఇక్కడ. చాలా అంటే చాలా బాగుంది. kumbhamela జరిగిన చోటు. ఇంకా kumbhamela జరుగుతూనే ఉందండి. ఇంకా చూసారు కదా భక్తులు ఎంతమంది స్నానం చేయడానికి వస్తున్నారు ఘాట్ దగ్గరికి. అక్కడైతే ఇంకా ఎక్కువ మంది ఉన్నారు చూడండి, క్లోజ్ చేసి చూపిస్తున్నాను, చాలా మంది ఉన్నారు. ఇక్కడికి బోట్లో వెళ్ళాలంట సెంటర్కి. ఒక పక్క గంగా నది, ఒక పక్క యమునా నది, కింద నుంచి సరస్వతీ నది ప్రవహిస్తుందట. సరస్వతీ నది ఎవరికి కనిపించదటండి, ఆ నదిని ఎవరు చూడలేరని చెప్తున్నారు. కానీ ఇది trivenisangamam, ఇందులో స్నానం చేస్తే చాలా మంచిది, చేసిన పాపాలు పోతాయి అంటారు. కానీ పాపాలనేవి చేయకుండా ఉంటేనే మంచిదన్న ఉద్దేశం. అయితే ఇక్కడ చూసారు కదా, ఇగో ఆ ప్లేస్లోనే ఆ మోనాలిసా పూసలు అమ్మిందండి, ఫేమస్ చేశారు కదా మొన్న. ఆ ప్లేస్లోనే కుంభమేళాలో కట్టారట. అదే మరీ ఘోరంగా అడుగుతున్నారు మనీ ఇక్కడ, చాలా విపరీతమైన రేట్లు ఉన్నాయి. మనిషి ఒక్కొక్కళ్ళకి స్టీమర్ బోట్ అయితే 1200 అడుగుతున్నారు అనమాట.
ఇక్కడ మీరు చూస్తున్నారా, ఇవి గదుల్లాగా రూమ్స్ లాగా ఉన్నాయి ఇవన్నీ. అంటే స్టీమర్ బోట్ అయితే ఒక్కొక్కళ్ళకి 1200 అడుగుతున్నారు. అదే నార్మల్ బోట్ అయితే ఒక్కొక్కళ్ళకి 500 అట. చాలా విపరీతమైన రేట్లు ఉన్నాయి. ఇప్పుడే కదా క్యాష్ చేసుకోవాలన్నట్టు, kumbhamela పట్టు పోలేదు అన్నట్టుగా భక్తులు వస్తున్నారు కదా, అందుకని చెప్పేసి వీళ్ళు ఇలాగా కొండకి కూర్చుంటున్నారు రేట్లు పెట్టుకొని. ఇన్ని ఇన్ని పడవలు ఉన్నా కూడా రేట్లు అయితే చాలా ఎక్కువ ఎక్కువ చెప్తున్నారు. ప్రైజెస్ అస్సలు తగ్గించట్లేదు వీళ్ళు. ఇదిగోండి, ప్రయాగ్లో బోట్ ఎక్కాము, trivenisangamam దగ్గరికి వెళ్తున్నాము.
क्या चीज क्या? हाँ
ఎక్కిన తర్వాత ఒకలాగా, ఎక్కక ముందు ఒకలాగా మాట్లాడుతున్నారు వీళ్ళు. ఎక్కిన తర్వాత మళ్ళీ స్నానం చేసే దగ్గర 100 100 ఇవ్వాలంట మనిషికి. అదే కదా.
नहीं ना, हो गया, बता दिया हमने। 100 रुपये గురించి మళ్ళీ ముందు దిగి వెనక్కి వెళ్ళాలా? मैं भाई उसने बोल भी दिया था, हमने बात कर लिया था उससे उसी टाइम पर बता दिया था।
ఇదేదో కోటలాగా ఉంది. బా
जैकेट दे दिए, पहले जैकेट दे दीजिए।
లైఫ్ జాకెట్స్ వేస్తున్నారు.
हाँ, लाइफ जैकेट। जिसका स्विमिंग आता है उसको जरूरत नहीं है।
ఎందుకంటే సబ్ లోగోं को चाहिए లైఫ్ జాకెట్స్. ఈ లైఫ్ జాకెట్స్ వేసుకొని స్నానానికి కిందకి దించుతారు.
30 రూపాయలు మనిషికి అక్కడ బోటు వాడికి ఇవ్వాలంట. బోటు ఎట్టినందుకు 30 రూపాయలు మనిషికి.
మనిషికి 30 రూపాయలు ఎక్స్ట్రాగా ఛార్జ్ చేస్తున్నారు ఇక్కడ.
మనిషికి ఇద్దరికి కలిపి 60 రూపాయలు అవుతుంది.
5500 తీసుకున్నారు 12 మెంబర్స్కి. అది కాక మళ్ళీ మనిషికి 30 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ముందు ఛార్జ్ చేయనని చెప్పేసి ఇప్పుడు ఛార్జ్ చేస్తున్నారు. ఓ my God, ఇది మిస్ అయిపోతున్నానా లైఫ్ జాకెట్లు చూసుకొని. చూడండి ఎంత బాగుందో.
जैकेट दिए नहीं सभी को, हम लोग को जैकेट नहीं दिए।
లైఫ్ జాకెట్స్ వేసుకున్నాము. గంగా యమున trivenisangamam దగ్గరికి వెళ్తున్నాం.
మనకు అవసరం లేదా? జాకెట్ అప్పు చెప్పా కానీ జాకెట్ లేవు. బటన్ ఉంటుందమ్మా ఇక్కడ, బటన్ ఉంటుంది చూడాలి లోపల నుంచి. బటన్ ఉందా? బటన్ ఉందా? జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఏంటి ఇటే చూడండి.
మొబైల్ కొంచెం లోపల పెట్టాం, పైన పడిపోతే మళ్ళీ ఎత్తుకోలేము.
అవునా?
ఏం ఎత్తు బాబు ఇవా? భలే ఉన్నాయండి. యమునా నది.
उसके बाद कानपुर होते हुए भागीरथी होते होते हुए यहाँ गंगा जी आती है। दोनों आगे यहीं मिल गए हैं।
ये यमुना है।
हाँ, यमुना जी।
बोल दीजिए भैया, और एक बार बोल दीजिए।
ये दिल्ली, मथुरा, वृंदावन होते हुए आती है जमुना जी।
बोलो बोलो। ओके।
और इधर कानपुर होते हुए आती है गंगा जी। दोनों आके दोनों नदी यहाँ आके मिल जाती है। इसके बाद यहीं से जमुना जी समाप्त हो जाती है और गंगा जी आगे काशी बनारस होते हुए चली गए हैं।
हाँ, अच्छा।
तीन नदी का बोलते हैं, वो तीसरा नदी।
वो तीसरी गुप्त है सर, तीसरी सरस्वती गुप्त है। सरस्वती जानते हैं किस लिए गुप्त है? उनको गणेश, जो गणेश भगवान होते थे ना, भगवान तपस्या कर रहे थे, सरस्वती मैया को श्राप दे दिए थे।
हाँ। हाँ। हाँ।
उनका पानी कल कल के बह रहा था, आवाज उनके कान में आ रहा था।
हाँ। हाँ।
तो गणेश भगवान ने बोले, मैया तुम मुझको मेरे मतलब तपस्या में भंग कर रही हो।
हाँ।
आपको मैं ऐसा श्राप दे दे रहा हूँ, आपकी ना पानी का कल कल सुनाएगा ना आप कभी किसी को दिखेंगे, आप अंदर दृश्य रहेंगे।
हाँ। अच्छा।
पाताल लोक से आप रहेंगे।
अच्छा।
तभी जब शराब दे दिए तभी तो पाताल लोक में तो किसी को दिखती नहीं।
दिखती नहीं। Thank you भैया।
और वो जो सामने अकबर बादशाह की किला है, अकबर का किला है।
अच्छा। हाँ, वो किला।
యమున, ఇది గంగా.
ఇది యమున, అది గంగా. అదిగోనండి మంచాలలాగా ఉన్నాయి. అవి అక్కడ కనిపిస్తున్నాయి కదా దూరంగానే మంచాలలాగా చూడండి. ఆ మంచాల మీదకి మనల్ని నిల్చోబెట్టి ముంచుతారు, లేకపోతే వాటర్ పోస్తారు ఏదోనంట సంథింగ్. చూద్దాము ఏంటని. ఇక్కడ ఆల్రెడీ చాలా మంది స్నానానికి రెడీ అవుతున్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆహా, తేలిపోద్ది చూడదు ములగదు. జై శ్రీరామ్. సరే, నెమ్మదిగా నెమ్మదిగా నెమ్మదిగా.
గంగా స్నానం అయిపోయింది ప్రయాగ్లోని. మేము అందరం కూడా డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ ఒడ్డుకి వెళ్ళిపోతున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై గంగా మయ్యకి జై, గంగా జై జై. అబ్బో బాబోయ్, ఎంత బాగుందో పక్షులు. ఆహాహా. ఓ పక్షులు చూడండి ఆకాశంలోని ఎంత అద్భుతంగా ఉందో. ఆహా, ఓహో భలే ఉన్నాయి అసలు. ఓ అక్కడ బ్రిడ్జ్ ఉంది. ఓ బ్రిడ్జ్, సూర్యుడు సూపర్ ఉంది సీనరీ.
మేమైతే గంగా నదిలోని స్నానాలు అవి చేసుకొని రిటర్న్ అయిపోయామండి. ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తుంది కదా కోట. ఈ కోటలోని ఆంజనేయ స్వామి టెంపుల్ అనేది ఉందంట. సో మేము అది కూడా దర్శనం చేసుకోలేదు. మీరు ఎవరైనా ఇక్కడికి వస్తే కనుక తప్పకుండా ఆంజనేయ స్వామి టెంపుల్కి దర్శనం చేసుకోండి. అలాగే ఇక్కడ మణికర్ణిక అమ్మవారిది టెంపుల్ అయితే ఉందంట. అమ్మవారు ఉయ్యాల్లోని పడుకుని ఉన్నట్టుగా ఉంటుందంట విగ్రహం. ఇది ఒక శక్తిపీఠం అంటండి. 18 శక్తిపీఠాల్లోని ఇది ఒక శక్తిపీఠం అట. మీరు ఎవరైనా గనక prayagraj వస్తే ఇవి రెండు కూడా చూసి వెళ్ళండి. మేమైతే చూడలేకపోయాము. వచ్చి అన్నీ చూసుకుని మీరు వెళ్ళండి. సో మేమైతే ఇంకా నైట్ 12 గంటలకు రాజధాని ఎక్స్ప్రెస్ ఎక్కేసి మేము మళ్ళీ యాస్టీస్గా భువనేశ్వర్ దిగిపోయి, భువనేశ్వర్ నుంచి ఈస్ట్ కోస్ట్ ఎక్కేసి మళ్ళీ మేము యలమంచిలి దిగిపోయామండి. రాజధాని ఎక్స్ప్రెస్ అయితే సూపర్ ఉందండి. ఫుడ్, బ్రేక్ఫాస్ట్, డిన్నర్, లంచ్ అన్నీ కూడా అందులోనేనండి. చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఎక్కి ట్రై.